సోషల్ మీడియాలో కొంతమంది మతోన్మాదులు, దైవజనులు షాలేమన్న మీద చేసినటువంటి దుష్ దుష్ప్రచారాలను ఖండించడానికి ఈరోజు అధికారులను కలిసేదానికి దేవుడు మాకు సహాయం చేశాడు. మరి గౌరవ మెజిస్ట్రేట్ వారిని, పల్నాడు జిల్లా మెజిస్ట్రేట్ వారిని కలిసి మరి మతోన్మాదులు సోషల్ మీడియాలో చేసిన దుష్ప్రచారాలను, వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి థంబ్నెయిల్స్ విషయమై వారికి వివరించడానికి మరి దేవుడు మాకు కృపనిచ్చాడు. వారు కూడా వాటిని ఎంతో సవినయంగా విన్నారు, వాటన్నింటినీ రిసీవ్ చేసుకున్నారు. మరి దుష్ప్రచారాల నిమిత్తమే వాళ్ళు కూడా చాలా స్పందించారు, వాళ్ళు కూడా చాలా బాధను వ్యక్తం చేశారు. ఇక మీదట ఆ మతోన్మాదుల దుష్ప్రచారాలు సాగవు. మరి వారు కూడా మాకు సహకరించారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు గట్టిగా మాతో మాట్లాడారు. మరి దాన్ని బట్టి, అధికారులను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాము. మరి పల్నాడు జిల్లా గౌరవ ఎస్పీ గారు, మరి ఏఎస్పీ గారు కూడా వారికి కూడా ఒక కాపీని అందజేయడం జరిగింది, ఒక కంప్లైంట్ కాపీని. ఎవరెవరైతే మతోన్మాదులు వ్యవహరించారో, కొంతమంది స్త్రీలు స్త్రీలు స్త్రీలలాగా మాట్లాడకుండా చాలా ఘోరాతి ఘోరంగా మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. కొన్ని మతోన్మాద ఛానల్స్ ఉన్నాయి. ఆ మతోన్మాద ఛానల్స్ విషయమై కొంతమంది అభ్య- అసభ్యకరంగా మాట్లాడిన స్త్రీల విషయమై, కొంతమంది పురుషుల విషయమై మరి మరియమ్మ గారిని చాలా భయంకరంగా దూషించిన వీడియోస్ ఉన్నాయి, బైబిల్ని దూషించినటువంటి వీడియోస్ ఉన్నాయి. వాటన్నింటి విషయమై మరి గౌరవ అధికారులకు మేము తెలి తెలియజేసాం. వారు కూడా సంవిధానంగా విన్నారు, వాటి విషయమై స్పందించారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఈ మతోన్మాద చర్యలకు పాల్పడుతున్నటువంటి వారి ఆగడాలను అరికడతామని వారు హామీ ఇచ్చారు. మరి అధికారులు ఇచ్చినటువంటి మద్దతును బట్టి మేము కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాము.
కేసులు కూడా రిజిస్టర్ చేస్తాం.
కేసులు కూడా రిజిస్టర్ చేస్తూ ఉన్నారు. మాకు కూడా వాళ్ళు మేము అందించినటువంటి కాపీకి అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి కూడా మేము సంతోషిస్తూ ఉన్నాము. Praise the Lord.